జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణంలో ఇరవై ఒకటవ అధ్యాయం సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడి గురించి తెలుసుకోబోతున్నాం. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతూ ఉంది. రణక్షేత్రం అంతా తలలు తెగిన మొండెములు, గుర్రాలు, ఏనుగులు కళేబరాలతో ఆహాకారాలతో నిండిపోవడంతో చూడటానికి రుద్రభూమిలాగా ఉంది. కాంబోజీరాజు పురంజయుడికి మీదకి ధనుర్బాణాలతో దూసుకుని వస్తున్నాడు. అతడిపై బాణాల వర్షం కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలు కాంబోజీరాజు ఒడిసిపట్టుకుని తిరిగి వాటిని అతనిపై ప్రయోగిస్తూ ఉన్నాడు. పురంజయుడు శరీరం దెబ్బతిన్నది. విజయము కనుచూపు మేరలో లేదని గమనించి పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి బయలుపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడు అనేటువంటి పురోహితుడు పురంజయుడి దగ్గరకు వచ్చాడు. రాజా, శత్రువును గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయ్యింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది కార్తీక మాసం, పరమశుభప్రదమైనటువంటి మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన కార్తీక పౌర్ణమి కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరుదుడైన శ్రీహరి ఇష్టకామ్య సిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధం చేశాడు. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానము చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు. వేద విధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలను చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడ నిండా తులసిమాలలు, నుదుటి మీద భుజాల మీద విష్ణునామాలను ధరించి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అతడు పురంజయుడితో, మహారాజా, నువ్వు ఏమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకుని నీ శత్రువులను ఎదిరించు. విజయాన్ని పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యాన్ని నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యుడైనాడు. ఆ తర్వాత పురంజయుడి ధైర్యోత్సాహాలను కూడగొట్టుకుని యుద్ధము చేసి శత్రురాజులను చిత్తు చిత్తుగా ఓడించాడు. విజయలక్ష్మిని వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణాకటాక్ష మహాత్మ్యం వలనే తండ్రికి ఇచ్చినటువంటి విషాన్ని త్రాగిన అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానము, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఇష్టసిద్ధిని ప్రసాదిస్తుంది. భక్తవత్సలుడైన శ్రీహరి కరుణా కటాక్షములు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహర్షులెందరో తరించారు.
నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణుడిగా సాకారుడైన పద్నాలుగు లోకాలలో తన పొట్టలో ఉంచుకుని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుడి కృపా కటాక్ష వీక్షణలు కలగడం, అతడి అనుగ్రహానికి పాత్రులు కావడం గొప్పది. మరొకటి ఏమీ లేదు. ఆ రాజర్షి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక ఔన్నత్య మహత్యాలను పరిపరి విధములుగా వివరించి అనుగ్రహించాడు. ఇది ఇరవై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.